బుద్ధులు నేర్పిన గురువులకు, జ్ఞానాన్ని అందిస్తున్న ఆచార్యుల పాదపద్మాలకు దాసోహాలు సమర్పిస్తూ నేను ఈవేళ పొరుమానీల్ పడై అనే దశకంతో మీ ముందుకి వస్తున్నాను. దీనికి సంగతిగా ముందు ఇవయ్యం అవయ్యం అనే దశకంలో స్వామి తాను నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క అంగం నుండి నడుము నుండి పై వరకు అలాగ వచ్చి వచ్చి ఆ నా శిరస్సున అధిరోహించి ఉన్నాడు అని చెప్తున్నారు. ఇక ఈవేళటి పొరుమానీల్ పడై అనే దశకానికి రెండు విశేషాలు నాకైతే కనబడుతున్నాయి. ఏంటి అంటే ఇది ఈ మొదటి పత్తులో 10వ దశకం. అంటే ఈ రోజుతో మనం 100 పాసురాలని పూర్తి చేసుకుంటాం. అలాగే ఈవేళ మన ఆండాళ్ తల్లి తిరునక్షత్రం అవ్వడం కూడా చాలా విశేషమైన రోజు. అందరికీ ఆండాళ్ తిరునక్షత్ర శుభాకాంక్షలు చెబుతూ ముందుగా ఈ పొరుమానీల్ పడై అనే దశకంలో మొదటి పాసురం పొరుమానీల్ పడై ఆడి సంగత్తుడు అంటే మనకి ఆ ఆభరణాలుగా కనబడే శంఖచక్రాలుట అవసరమైనప్పుడు యుద్ధానికి కూడా రెడీగా సంసిద్ధులయ్యి అలాగే వృద్ధి చెందుతూ గొప్పవై పెరుగుతూ ఉంటాయిట. అంటే స్వామికి ఎలాంటి ఆపద రాకుండా ఉండేలాగా అవి సంసిద్ధంగా ఉంటాయిట. అంటే ఇవి ఉన్నాయి వృద్ధి చెందుతున్నాయి అని అంటే ఎక్కడ వృద్ధి ఉంటుందో అక్కడ విజయం తథ్యం అని పెద్దల మాట. దీనికి మనకి ఒక ఆజేజ అనే దశకంలో కూడా విజయ పరంపరకి మెట్లు అది అని మనం తెలుసుకున్నాం. ఇక తిరుమానీల్ కజల్ అంటే ఐశ్వర్య చిహ్నాలైన పాదాలు. అంటే స్వామి తన పాదాలని ఒక లోకానికే కాకుండా సమస్త లోకాలకి కూడా తెలియజేయాలనే కృపతోటి తాను సప్తలోకాలకి కూడా వాటిని పెంపొందించాడు. అలాంటి స్వామి అక్కరుమాణిక్యం అంటే అలాంటి నీలమణి వర్ణుడు నా కళ్ళల్లో దాగున్నాడు అని మొదటి పాసురంలో చెప్తున్నారు. ఇక రెండో పాసురంలో ఎండిలం వరం అంటే స్వామి ఎంత నిర్హేతుక కృపా కటాక్షాలు కలిగిన వాడు అని అంటే మనం లెక్కించినా కూడా వచ్చేస్తాట, మన భక్తి ఉన్నా కూడా వచ్చేస్తాట. అట్లాగా ఎలాగా అని అంటే మనం ఎన్నిలం వరం అంటే లెక్కించినా వస్తాడు అనే దానికి 1 2 3 24 25 అనగానే నేనే నేనే అంటూ పరుగు పరుగున వచ్చేస్తాట. అంటే 26 అనే సంఖ్య నారాయణ తత్వానికి సూచన అన్నమాట. అంటే ఈ 26 అనగానే మన ఈ జీవితాలలో 26తో మనకి ఏదైనా విశేషమైన దినం ఉంది అని అంటే దాన్ని మనం దీన్ని నారాయణ తత్వంతో దాన్ని పోల్చుకుని ఆనందించే సమయమేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ దాసురాలు పుట్టినరోజు 26వ తారీఖున అవ్వడమే దీనికి కారణం అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ పరమభక్తి. పరమభక్తి అంటే స్వామి యొక్క నిర్హేతుక కృప వల్ల మనం ఆయన కృప వల్ల ఏదైనా సాధిస్తామట. ఎట్లాగానంటే ఒక వ్యక్తి ఆ ఊర్లో ఉన్న రాజుగారికి ఒక చక్కని తన దగ్గర ఉన్న చక్కని నిమ్మ పండుని తీసుకుని వెళ్ళి ఇస్తే ఆ రాజుగారు అతన్ని ఒక ప్రదేశానికి అధికారి కింద చేశాట, లేదంటే ఒక రాజు కింద చేశాట. చేసేటప్పటికి ఇది ఈ నిమ్మ పండు ఇవ్వడం వల్ల అతనికి రాజ్యం వచ్చిందా? కాదు కాదు. అలా ఎలా వస్తుంది? అది ఆ రాజుగారి యొక్క కృప వల్ల వచ్చింది. అలాగే మనకి కూడా ఆ స్వామి యొక్క నిర్హేతుక కృప ఎప్పుడూ కూడా సదా ఉంటుంది అని నమ్మాళ్వార్లు చెప్తున్నారు. ఇక ఎంబిరానై ఎందై తందై తందైక్వం తంబిరానై అనే ఈ పాసురంలో స్వామి నమ్మాళ్వార్లు మనస్సుని ప్రార్థిస్తున్నారు. ఓ మనసా, మన పూర్వులు ఆశ్రయించిన ఆ స్వామినే మనం కొలుద్దాము, నువ్వు కూడా అదే స్మరించు అనగానే వెంటనే మనస్సు పరుగు పరుగున భగవంతుని ధ్యానించడం మొదలుపెట్టిందట. అయ్యేటప్పటికీ నమ్మాళ్వార్లు నిజమే నల్లై నల్లై, ఓ మనసా ఎంత మంచి పని చేసావు, ఎంత మంచి పని చేసావు అంటూ నల్లై నల్లై అనే పదాన్ని 2 సార్లు ఇక్కడ మనకి వాడి చూపించారు. ఇక తర్వాతి పాసురం కండాయే నెంజే కరుమంగళ్. ఈ పాసురంలో మనకు ఉండానై ఉలగేజం ఓరు మూవడి కొండానై అని చెప్పారు. దీన్ని ఇక్కడ దేహళి దీప న్యాయం అని చెప్తారు. ఎలాగనంటే దీపాన్ని మనం గడప మీద ఉంచితే గనక ఇటువెంపు అటువెంపు తన వెలుతుర్ని ప్రసాదిస్తుంది. అలాగే ఇక్కడ ఉలగేశం అనే పదం అంటే లోకాలను అనే పదం ఉండానై అంటే ఆరగించాడు అనే దానికి వర్తిస్తుంది. అలాగే ఓరు మూవడి కొండానై అంటే మన సప్తలోకాలని కొలిచాడు అనే దానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి దీన్ని దేహళి దీప న్యాయంగా చెప్పుకుంటారు. ఇంకా నీయం నానుం, ఓ మనసా నువ్వు నేను కలిసి ఆ భగవంతుని ప్రార్థించామనుకో ఆయనే మనకి తల్లిగా తండ్రిగా వస్తాడు. అందుకని ఇద్దరం కలిసి మనం ఆ స్వామిని ప్రార్థిద్దాము అంటే తర్వాతి పాసురంలో ఎన్రయ్యే ఎన్రుం ఎంబెరమానెన్రం, అయ్యయ్యో నేను ఎంత తప్పు పని చేసేసాను, ఎంత అయోగ్యుడను అని వాపోతున్నారు ఇక్కడ. ఎందుకండి ఆయన అయోగ్యుడు అంటే పరిశుద్ధాంతకరుణులైన నిత్యసూరులు సదా ఆ స్వామిని ధ్యానించి నా స్వామి నా తండ్రి అని పిలుచుకునే వారు మాట్లాడే మాటని నేను నా వాక్కుతోటి, నా అయోగ్యమైన మనస్సుతోటి నేను కూడా నా స్వామి నా తండ్రి అని ఆతృతతో అనేసానే, ఎంత అయోగ్యుడను నేను అని ఈ నమ్మాళ్వార్లు మదన పడిపోతున్నట్ట. ఇక సెల్వనారణన్ ఎన్రా అంటే సెల్వనారణన్ అంటే శ్రీమన్నారాయణుడు. మనం ఎప్పుడూ కూడా నారాయణ అనే పదాన్ని పలకకూడదని పెద్దల మాట. ఎందుకంటే లక్ష్మితో కూడిన నారాయణుడినే మనం సేవించాలి. శ్రీమన్నారాయణుడు అంటే ఇది విషహరణ మంత్రం అని పెద్దల ద్వారా తెలిసినది. ఈ శ్రీమన్నారాయణుడిని తెలుసుకోగానే నమ్మాళ్వార్లకి ఎందుకో గాని ఆనంద బాష్పాలు కన్నుల వెంట అలాగా వచ్చేస్తాయట. ఏ రకంగా అయితే కులశేఖరాళ్వార్లచే విరచితమైన కుందమాలలో బద్ధేనాంజలి నానతేన శిరసా గాత్రై సర్వమోద్గమై కంఠేన స్వరగద్గదేన నైనే నోద్ఘీన బాష్పాంబున అని అన్నట్టుగా స్వామికి ఎట్లాగయ్యిందో అలాగే ఇక్కడ మన నమ్మాళ్వార్లకి కూడా ఆనంద బాష్పాలు నిండుకున్నాయట. ఇక ఈయన నాడువన్ మాయమే అనేది ఇందులో ఉయర్పాటు పదం. ఎందుకనంటే మాయమే, ఆయన ఎంత మాయావి, అసలు ఏమీ తెలియని నన్ను దరి చేర్చుకున్నాడు. అలాగే తన మాయతోటి నా మనసుని తన వైపు తిప్పుకున్నాడు. ఏమీ తెలియని నన్ను పూర్ణుడు అన్నాడు. ఆయన మాయావి కాకపోతే ఇవన్నీ జరుగుతాయా? ఆయన యొక్క నిర్హేతుక జాయమాన కృపా కటాక్షం వల్లే ఇదంతా జరిగింది అని నమ్మాళ్వార్లు అనుకుంటున్నారు. ఇక అలాగే ఇందులో నంబి నంబియే అని 2 సార్లు నంబి అనే పదాన్ని వాడారు. అంటే అదేంటండి 2 సార్లు నంబి నంబి అనడం అని అంటే, ఒక నంబి అని అంటే పరిపూర్ణుడు అని అర్థం, ఇంకొక నంబి అని అంటే తిరుక్కురుంగుడి చింత చెట్టుకు దగ్గరలో వేంచేసి ఉన్న స్వామి అని అర్థం. ఇక నంబియే తెన్కురుంగుడినెండ్ర అచ్చంబునే దిగజం తిరుమూర్తియై. ఈ పాసురంలో ఎలా ఉంటుందంటే భావాలలో ముందరకి వెనక్కి వెళ్ళే భావాలు తెలియచెప్పే పాసురం అని చెప్తారు. ఒక్కొక్కసారి మనం కూడా ఒక మాట అనేస్తాము అనేసి అయ్యో ఇది మాట అనకుండా ఉండవలసిందే అని ఒకసారి అనుకుంటాం. లేదు లేదు నేను చెప్పిన మాట కరెక్టే అని అనుకుంటాం. లేదంటే ఒక పని చేస్తాం, పని చేసి అయ్యో ఈ పని చేయకుండా ఉండవలసిందే, అలాగ ముందరికి వెనక్కి వెడుతూ ఉంటాం. అలాగా ఇక్కడ కూడా నమ్మాళ్వార్ల భావాలు ముందరికి వెనక్కి వెడుతున్నాయట. అలాంటప్పుడు వైకుంఠంలో నిత్యసూరులతో కలిసి సేవలను పొందే అచ్చంబునే దిగజం అంటే బంగారు వర్ణంతో వెలిసే స్వామిని తన దివ్య సౌందర్యాన్ని చూపించిన స్వామిని నేను ఎలా మరవను అని ఈ పాసురంలో అనుకుంటున్నారు. ఇక మరప్పుం జ్ఞానము. ఈ మరప్పుం జ్ఞానము అంటే జ్ఞానం ఏ మాత్రం లేని అయోగ్యుడినైనా నన్ను దగ్గరకు తీసుకొని జ్ఞానం కలిగించి నువ్వు కూడా సమర్థుడివేరా, నీకు కూడా యోగ్యత ఉంది అని నా మనస్సులో ఈ స్వామి నిలిచాడు అని నమ్మాళ్వార్లు భావిస్తున్నారు. మణియై వానవర్ కన్ననై అంటే ఆ గొప్ప నీలమణి నా చేతిలో ఉన్నట్టుగా స్వామి ఆ అయోగ్యునిగా ఉన్న నన్ను అతన్ని దరి చేర్చుకుని నన్ను కూడా తన దరి చేర్చుకుని తన దివ్య మంగళ విగ్రహ రూపాన్ని నా మనస్సులో నింపాడు అని ఈ 10 పాసురాల యొక్క సారాంశము క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేసింది ఈ దాసురాలు. ఈ ప్రతి దశకానికి చివరలో మనకి వేదాంత దేశికులు ఒక పాసురాన్ని సెలవిస్తారు. కానీ ఈ దశకం యొక్క విశిష్టత ఏంటంటే 2 పాసురాలని సెలవిస్తారు. ఎందుకంటే ఈ 10 పాసురాలకి ఒకటి, 10 పదులు అయ్యాయి 100 పాసురాలు కాబట్టి దానికి ఒక పాసురాన్ని సెలవిస్తారు. సోచిష్ట మాలిక బంధగంధ బందర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. స్వస్తి.
నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ. బాగుందండి.
అప్పలాచార్య స్వామి.
చాలా బాగుంది, చక్కగా చెప్పారు. అన్ని పాసురాల కవరేజ్ అంతా బాగానే ఉంది. అదే
ఆచార్యుల వారు టైం కూడా అయిపోయింది.
నారాయణ, చాలా బాగుంది తల్లి.